హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను ఇంట్లోనే చాలా సింపుల్గా Tasty గా చేసుకునే మిర్చి కా సాలన్ చూపించబోతున్నాను. సో ముందుగా దీనికి కావాల్సింది పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అందులో ఒక్కొక్కటిగా పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ఫ్రై చేసి ప్లేట్లో చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వాటర్ తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈలోగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు సన్నగా మిక్సీ పట్టాలి. అందులో ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని six to eight tablespoon oil వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసుకొని, సాజీరా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీలు ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి మూత పెట్టి ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని ప్యాన్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చక్కగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకొని చక్కగా కలుపుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. కలుపుకొని మీ నుంచి కొత్తిమీర, కస్తూరి మేతి వేసి ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మిర్చి కా సాలన్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.